అసలు ఉంటాయా తర్వాత మళ్ళీ పున పునర్జన్మ ఉంటుందా జన్మల పరంపర కొనసాగుతూ ఉంటుందా ఇది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం హ్రీంకారా నలసికాం సౌహ క్లీం కళాం బిబ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతం త్రినేత్రోజ్వలాం वन्दे पुस्तकपाशमङ्कुशधरां स्रग्भूषितामुज्ज्वलां त्वां गौरीं त्रिपुरां परात्परकलां श्रीचक्रसं चारिणीं ॐ श्री नमः ॐ वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानन्दं కృష్ణం దే జగద్గురు ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ మనము పునర్జన్మల గురించి చెప్పుకునేటప్పుడు కొంతమంది ఏదో ఆయన చెప్తున్నాడు మనం వింటున్నాం అసలు పూర్వజన్మలు ఉంటాయి ఈ జన్మే మనకు అర్థం కావట్లేదు మళ్ళీ మరు జన్మ అంటున్నాడు అని కొంతమంది అనుకోవచ్చు కానీ ఒక్క విషయం మాత్రం సత్యం ఏమిటది అంటే ప్రతి మనిషి ఇంకా ఎక్కువ మాట్లాడితే ప్రతి జీవి దోమ కానీ క్షేమ కానీ ఏక కానీ ఇవన్నీ కూడా ఎవరో కాదు మనమే అనమాట వీటిలన్నిటికీ కూడా ఏదో ఒక రోజున కంపల్సరీ మోక్షం రావడం తథ్యం ఇది నేను చెప్పిన మాట కాదు నాయన జగద్గురువైనటువంటి ఆది శంకరాచార్యుల వారు చెప్పినటువంటి విషయం ఇది పునరపి జననం పునరపి మరణం పునరపిజటరే జననీ శయనం మళ్ళీ మళ్ళీ పుడతాం మనం మళ్ళీ మళ్ళీ చచ్చిపోతాం మళ్ళీ జన్మ తల్లి గర్భంలో మళ్ళీ వస్తాం ఈ జన్మ పరంపరని ఆపుకోండి అని జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చెప్తారు మాకు డబ్బులు కావాలి కానీ ఈ జన్మల గోలు ఏంటండి అనుకోవచ్చు నాకు నాలుగు బిల్డింగ్లు కావాలా నాలుగు కార్లు కావాలా నలుగురు పెళ్ళాలు కావాలా ఈ రకంగా అనుకుంటారు ఇదంతా కూడా తృణప్రాయం మీ జన్మకే ఇది సమాప్తం అనేటటువంటి విషయం మనం అర్థం చేసుకోలేం ఇప్పుడు మనం ఒక సినిమా యాక్టర్ కావాలని ఒక వ్యక్తి ట్రై చేస్తాడు ఒక ఇరవై సార్లు ట్రై చేస్తాడు తిరిగిన ఆఫీసు తిరగకుండా ఎక్కిన గడప అలా ఎక్కకుండా దిగకుండా అట్లా తిరుగుతూనే ఉంటాడు ఆయన మెగాస్టార్ చిరంజీవి అయినా డాక్టర్ నందమూరి తారక రామారావు అయినా అక్కినే నాగసరావు గారు అయినా వీళ్ళంతా పాపం కష్టపడ్డారు కానీ సాధించేశారు అది ఎన్ని జన్మల కష్టమో పాపం ఎవరికి తెలీదు పోనీ ఈ జన్మలోనే అనేకమైన సార్లు కష్టపడి లాస్ట్కి సాధించారా లేదా అలాగే ప్రతి మనిషి ముఖేష్ అంబానీ నేను పెద్ద ఇండస్ట్రియలిస్ట్ వాలి అనుకున్నాడు ఎన్నో జన్మల కోరిక ఈ జన్మలో తీరిపోయింది అలా ప్రతి మనిషి యొక్క ప్రతి జీవి యొక్క కోరిక అనేటటువంటిది ఈ జన్మలో తీరుతుంది ఈరోజు అనుకుంటాం అవ్వకపోతే రేపు చేద్దాం అనుకుంటాం రేపు ప్రయత్నిస్తాం అవ్వకపోతే ఎల్లుండి ప్రయత్నిస్తాం ఇలా మొత్తం మీద మాత్రం విజయం తథ్యం అని జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారు చెప్పారు అందువలన ప్రతి జీవి కూడా మోక్షం కోసం అల్టిమేట్ గోల్ ఏమిట్రా ప్రతి ఒక్కడికి అంటే ఒక సినిమా ఆయనకి సినిమా మెగాస్టార్ అవ్వాలి అని ఉంటుంది ఒక ఇండస్ట్రియలిస్ట్గా చిన్నగా ఫ్యాక్టరీ పెట్టుకొని అంబానీలాగా అవ్వాలనుకుంటాడు ఇలా రకరకాల కోరికలు మొత్తం మీద అయిపోతారు ఏదో థాట్స్ ఆర్ థింగ్స్ డేల్ కార్ని చెప్తాడు ఫిలాసఫర్ ద గ్రేట్ ఫిలాసఫర్ నువ్వు అనుకున్నది జరిగిపోతుంది అని మేనిఫెస్టేషన్ అయిపోతావు ఇప్పుడు మనము ఏదో ఒక రోజున మనం అనుకొని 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 దానికి తగ సంబంధించిన కృషి కూడా చేయాలి కృషి చేసినప్పుడు తప్పకుండా మనం ఏదో ఒక రోజున విజయం సాధిస్తాం ఏదో ఒక జన్మలో విజయం సాధిస్తాం దానికి ఉదాహరణ నేను చెప్తాను అర్జునుల వారు ఇంద్రకీలాద్రి పర్వతం మీద కూర్చొని తెగ తపస్సు చేస్తాడు పార్శుపతాస్త్రం వచ్చేసింది శివుడు పరీక్షించి ఇచ్చాడు ఊరికి ఏమి ఇచ్చేయలేదు ఆ తర్వాత మాత్రం జగదేగ వీరుడిగా భీష్ముణ్ణి ద్రోణుణ్ణి కృపాచార్యుణ్ణి కర్ణుణ్ణి మాత్రం హేమ హేమీలందరినీ చంపి పారేశాడు మరి అటువంటి గొప్ప వీరుడు శ్రీకృష్ణ అవతారం సమాప్తయిపోయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఇంకా ఆయన తన నివాసమైనటువంటి గోలోకానికి వెళ్ళిపోయాడు భూలోకాన్ని వదిలేసి అటువంటి సమయంలో అర్జునుడికి ఏం చెప్తాడు నాయనా అర్జున నువ్వు ఈ పదహారు వేల మంది గోపికల్ని అలాగే ఈ సుభద్ర వీళ్ళందరూ పాండవుల్లో ఉత్తర ముఖ్యంగా ఉత్తర అభిమన్యుడి భార్య అయినటువంటి ఉత్తరని ఈ గోపికల్ని వీళ్ళందరినీ జాగ్రత్తగా క్షేమంగా వీళ్ళని క్షేమమైనటువంటి స్థానానికి తీసుకెళ్ళు అని చెప్తాడు అర్జునుడు పాపం ద్వారకలో ఉన్న వాళ్ళందరినీ తరలిస్తాడు కానీ ఈ లోపల ఎక్కడి నుంచి వస్తారో బోయేవాళ్ళు వచ్చేసి అర్జునుడితో యుద్ధం చేస్తే అర్జునుడి అస్త్రాలన్నీ సంధిందామనుకుంటే పని చేయవు ఇదేమిటి మామూలు ఒక బోయవాడి చేతిలో అర్జునుడు ఓడిపోతాడు వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోతారు అదంతా వేరే స్టోరీ అయితే అర్జునుడు వారు పాపం ఏమిటి ఇలా అయిపోయింది నేను జగదేక వీరుణ్ణి నేను ఇలాంటి చిన్న సామాన్యమైనటువంటి మామూలు బోయవాళ్ళ చేతుల్లో ఓడిపోయాను అంటారు బాబు అని వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలా అర్జునుడు అంటే పట్టుదలకు మారిపోయారు అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏమైపోయాడు ఆయన చనిపోయాడు నెక్స్ట్ జన్మలో ఆలోచించాడు ఆలోచించాడు కాబట్టి బోయవాడిగా పుట్టాడు అతనే భక్త కన్నప్ప అయితే ఆ పూర్వజన్మ వాసనలు ఉంటాయి కదా ఆ విలువిద్య జగదేక వీరుడు కదా అలా భక్త కన్నప్పగా ఉన్నప్పుడు తను విలువిద్య మామూలుగా ఉండదన్నమాట అలాంటి ఆ ప్రతిభను చూపించినటువంటి భక్త కన్నప్ప ఆవిర్భావం ఎందుకో తెలుసా వాయులింగమైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి లోకానికి చూపించడం కోసం మరి ఒక శాస్త్రి గారు మనకు భక్త కన్నప్ప సినిమా కూడా వచ్చింది మహాదేవ శాస్త్రి ఆయన మాత్రమే ఈ వాయులింగాన్ని ఎవరిని రానివ్వకుండా నేను ఒక్కడనే పూజ చేసుకుంటాను నేను మహాభక్తుడిని శివభక్తుడిని అని చెప్పి ఆ వాయులింగం దగ్గరికి ఎవ్వరిని వెళ్ళనివ్వకుండా ఆయన ఉన్నాడు అటువంటి సమయంలో ఆయన ఏం చేశాడు మరి ఈయన ఈ యొక్క వాయులింగాన్ని లోకానికి చూపించాలి అని చెప్పేసి ఆయన మొత్తం తన యొక్క శక్తిని అంతటినీ ఉపయోగించి ఆయన కన్నప్ప భక్త కన్నప్ప మనకు ఆ ప్రపంచానికి పరిచయం చేశాడు ఆ వాయులింగమే ఈరోజున కాళహస్తీశ్వర శివలింగం మరి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి కాకపోయినా పంచభూతాలలో పంచ ఆరామాలలో పంచభూతాలతో తయారైనటువంటి అగ్ని అగ్ని స్తంభన లింగం అరుణాచలం అయితే కళహస్తీశ్వర స్వామి మరి వాయులింగంగా వచ్చింది అంటే డిఫరెన్స్ చూడండి ఆ మహాదేవ శాస్త్రి అనేటటువంటి భక్తుడు ఆయన తనొక్కడ మాత్రమే శివుణ్ణి పూజ చేసుకోవాలని ఆ వాయిలింగాన్ని ఇతరులకి చూపించకూడదని గోప్యంగా ఉంచితే పరమేశ్వరుణ్ణి నలుగురికి చూపించాలని ఆయన అర్జు అర్జునుల వారైనటువంటి భక్త కన్నప్ప తన ఎంతో కృషితో ఆ వాయులింగాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తాడు అందువల్లే మనం ఈ రోజున కాళహస్తి ఈశ్వర స్వామిని మనం కొలవగలుగుతున్నాం కాళహస్తి వెళ్ళగలుగుతున్నాం ఆ విధంగా ఇదంతా శివసంకల్పం అందువలన మనం గోప్యంగా ఉండకపోయినా సరే జగద్గురువుల్ని మనం మీ అందరికీ పరిచయం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మనకు మోక్షానికి హేతువులు గురువు యొక్క అనుగ్రహం కావాలి ఆ గురువులే ఎవరు జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు రామానుజాచార్యులు వారు మధ్వాచార్యులు వారు రంజన్ సర్కార్ ఆనందమూర్తి లహరి మహాశయుడు మహా అవతార్ బాబాజీ తర్వాత మన రమణ మహర్షుల వారు పరమహంస యోగానందుల వారు ఇలా చెప్పుకుంటూ పోతే స్వామి వివేకానందుల వారు రామకృష్ణ పరమహంస ఇట్లా మరి ఆ జగద్గురువులను మనం చూపిస్తుంటే మాకు ఎందుకండి ఈ జగద్గురువులు అందరూ కూడా మాకు కావాల్సిన బిల్డింగ్లు ఇళ్ళు డబ్బులు అని ప్రపంచంలో ఎవ్వరినన్నా చూడండి డబ్బులు కావాలి సార్ అంటారు ఈ డబ్బులు రావాలి అంటే దానికి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి పరమేశ్వరుడు శివయ్యా అని ఒక్కసారి అడగవయ్యా నేను నీకు ఇచ్చేస్తాను అని నాస్తికుడిగా పుట్టినటువంటి భక్త కన్నప్పని శివుడు ఎన్నిసార్లు చెప్పినా నా మనసు సాటిస్ఫై అయినప్పుడు మాత్రమే నాకు శివుడి యొక్క అనుభూతి పొందినప్పుడు మాత్రమే నేను శివుడిని చూసినప్పుడు మాత్రమే మాట్లాడినప్పుడు మాత్రమే అట్లీస్ట్ అనుభవించాలి ఆయన యొక్క మహిమ ఆయన యొక్క ప్రకటితం అవ్వాలి ఆయన అప్పుడు మాత్రమే నేను అంగీకరిస్తాను అప్పుడు మాత్రమే నేను శివయ్యా అని అంటాను అన్నప్పుడు ఆ యొక్క సందర్భాలన్నింటినీ కూడా శివుడు మరి భక్త కన్నప్పకి అప్పుచెప్పాడు చూపించాడు అప్పుడు భక్త కన్నప్ప శివయ్యా అనగానే మోక్షాన్ని ఇచ్చాడు జగత్విఖ్యాతిని ఆయనకు ప్రసాదించాడు భక్త కన్నప్పగా ఈ రోజును కూడా మనం ఆయన తలుచుకుంటున్నాం ఆ విధంగా ప్రతి జీవి కూడా ఏదో ఒక విధంగా నమ్మినా నమ్మకపోయినా నాస్తికులు కూడా ఆ భగవంతుడి వైపు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉంటాం జన్మలెత్తుతూనే ఉంటాం మనం ఆ జన్మ పరంపరలో మనకి సాఫల్యత అనేటటువంటిది ఏదో ఒక రోజున మనం సాధించేస్తాం అది ఎప్పుడు అన్నది మనకు తెలియదు కొన్ని కోట్ల జన్మలు అవ్వచ్చు లక్షల జన్మలు అవ్వచ్చు క్షేమగా పుట్టచ్చు దోమగా పుట్టచ్చు ఆ దోమలు కూడా మళ్ళీ ట్రాన్స్ఫర్మ్ అయ్యి మానవుడిగా మళ్ళీ ఎవల్యూషన్ పొంది లాస్ట్కి ఎలాగైతేనేమి ప్రతి జీవికి ఒక అర్హతనిచ్చాడు ఆయన మోక్షం సంపాదించుకునేటటువంటి అర్హతని మోక్షం ఖచ్చితంగా ప్రతి జీవికి వస్తుంది సృష్టి నియమం ఈ సృష్టి రహస్యాల్ని ఛేదించేదే సైన్స్ ఈ సృష్టి రహస్యాల్ని ఛేదించడం కోసం మనకి దోహదపడేదే సైన్స్ అంతేగాని భగవంతుడిని ఛాలెంజ్ చేసేది సైన్స్ కాదు భగవంతుడి యొక్క సృష్టి ఏ విధంగా ఉంది ఆఫ్ క్రియేషన్ ఏంటి అసలు సృష్టి నియమాలు ఏంటి మనం ఎలా నియమాలను పాటిస్తే మనకి మోక్షం వస్తుంది అనేటటువంటిది ఆయన మనకి చూపిస్తాడు ఆయన సరైన సమయంలో మనం కరెక్ట్గా తెలియజేస్తాడు కాబట్టి ప్రతి జీవి కూడా ఏదో ఒక రోజున మోక్షం పొందడం తథ్యం కాబట్టి అర్జునుల వారి చరిత్రను మనం కాదనగలుగుతామా ఇంద్రకిలాద్రి పర్వతం ప్రత్యక్ష సాక్షిగా ఉంది ఆ పర్వతం మీద ఉన్నటువంటి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర చదివినటువంటి వాడిని నేను ఆ కాళహస్తి ఆ పంచారామాలు ఇవన్నీ కూడా మేము ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలకి చిన్ననాటి నుంచి కూడా మా గురువులతో పాటు వెళ్ళి అక్కడ పూజలు పునస్కారాలు స్వయంగా ఆ యొక్క మూలవిరాట్టులకు మా గురువులు చేస్తుంటే పక్కన ఉన్నటువంటి వాడిని అలాగే మేము కూడా మరి ఇప్పుడు మిగతా వేద పండితులతో వాళ్ళు ప్రభుత్వం మమ్మల్ని నియమించినప్పుడు వెళ్తూ ఉంటాం చేస్తూ ఉంటాం ఇదంతా మరి ఒక క్రమ ఒక క్రమబద్ధంగా జరగాలి కాబట్టి పరమాత్మ ఉన్నాడు శివుడే కృష్ణుడు కృష్ణుడే శివుడు కాబట్టి ఇటువంటి విషయాల్లో పాండిత్యానికి ఇది లేదు శక్తి కంటే ముందు భక్తి పుట్టింది కాబట్టి మనందరం కూడా ఏదో ఒక రోజున మోక్షం పొందడం తథ్యం అయితే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఎలాగైతే ఉన్నారు ఈ ద్వాదశ రాశులు మనకు ఉన్నాయి ఈ యొక్క పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం మనం పూర్వజన్మంలో ఎవరం మనం ఈ జన్మంలో మనకు తెలుసు అయితే నెక్స్ట్ జన్మల్లో ఏమిటి అనేటటువంటిది నిశ్చితంగా పరిశీలిస్తే మనకి దైవ అనుగ్రహంతో గురువా అనుగ్రహంతో తెలిసిపోతూ ఉంటుంది అది మనం ఒక్కొక్కటి తెలుసుకుందాం జీవితాన్ని కళాత్మకంగా బ్రతకాలి ఆ కళాత్మకంగా బ్రతికేటటువంటి ఆ జీవితాన్ని ఆ ఆ కళని మనం తెలుసుకోవాలి అది అందరికీ సాధ్యం కాదు కానీ కంపల్సరీ తెలుసుకొని తీరాలి సాధ్యం కాకపోయినా ప్రతి మనిషిని మన జీవితాన్ని కళాత్మకంగా బ్రతికి మన యొక్క గోల్ అయినటువంటి మోక్షం కామన్ గోల్ ప్రతి ఒక్క జీవికి మళ్ళీ వెళ్ళి దేవుళ్ళు కలవడం అందువల్లనే ఇది దేహము దేవాలయం అన్నాం కేవలం ఏదో గొళ్ళకెళ్ళడం అక్కడ ఉన్నటువంటి విగ్రహాలకి పంచామృతాలు వేసేయడం పూజలు చేసేయడం ఇదే మోక్షం వచ్చేస్తుంది అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఈ యొక్క దేహము దేవాలయము అందులో ఉన్నటువంటి జీవుడు సనాతనుడైనటువంటి దేవుడు కాబట్టి ఈ దేహాన్ని మనం శిథిలం చేసుకోకూడదు ఆరోగ్యకరమైనటువంటి పౌష్టిక ఆహారాన్ని ఇవ్వాలి శాకాహార భోజనాన్ని ఇవ్వాలి అలాగే మందు గిందు సిగరెట్లు తాగితే లంగ్స్ గింగ్స్ పోతాయి మన శరీరం అంతా కూడా శిథిలమైపోతుంటుంది అందుకని వద్దన్నారు అంతేగాని నీ ఇష్టం ఎవరి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తాగొచ్చు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళ తినొచ్చు ఒక్కొక్క ఒక్కొక్క గురువుని ఒక్కొక్క స్టైల్లో పుట్టిస్తాడు ఇప్పుడు మా గురువుగారు చాగంటి కుడేశ్వరావు గారు ఉన్నారు పురాణాలు చెప్పడం ఆ పురాణాల్లో నాయనలరా అరుణాచలం వెళ్ళండి లేకపోతే కాశీ వెళ్ళండి ఆ శివుడి మహిమ ఇలా ఆయన స్టైల్ అది మరి ఒక్కొక్క గురువుని ఒక్కొక్క దీంతో ఎవరికి ఏ ఫ్రీక్వెన్సీతో మ్యాచ్ అవుతుందో ఆ ఫ్రీక్వెన్సీతో పరమేశ్వరుడు చెప్పిస్తూ ఉంటాడు కాబట్టి ఆధునిక శాస్త్రాన్ని ఏన్షియంట్ కల్చర్ని బ్లెండ్ చేసి చెప్పడం మన స్టైల్ అందువలన పరమేశ్వరుడు చెప్పించినటువంటి ఈ యొక్క విషయాలు యథార్థమైనటువంటివి వీటిని మీ అంతరాత్మనితో ఆలోచిస్తే మీకే అర్థమైపోతూ ఉంటుంది అందువలన మీ యొక్క జ్ఞాననేత్రాన్ని మరియు కనుక తెరిస్తే మీరెవరో మీకు ఎవరో వాళ్ళు చెప్పక్కర్లా మీ జన్మేంటో మీకే తెలిసిపోతుంది పూర్వజన్మేంటో మీకు తెలుసు తెలిసిపోతుంది వచ్చే జన్మ ఏంటో కూడా తెలిసిపోతుంది ఈ ఒక్కొక్క రాశి మీద ఈ యొక్క కర్మసిద్ధాంతం ఏ విధంగా పనిచేస్తుంది పునర్జన్మ సిద్ధాంతం ఏం పనిచేస్తుంది మీరు ఎవరు ఈ జన్మలో ఎవరు రాబోయే జన్మలో ఎవరు మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మేనరాశి ఈ మేనరాశి వారంతా కూడా గత జన్మల సంస్కారాలను బట్టి గత జన్మలో ఏమిటి మనం ఈ జన్మలో ఏమిటి వచ్చే జన్మలో ఏమిటి ఇది మనకి ఈ యొక్క మీనరాశికి మనం అన్వయించుకున్నట్లయితే పిప్పలాచార్యుడి అంశతో పుడతారు మీరు అంటే జనరల్గా మనం గత జన్మ చెప్తామనుకుంటే ఏమైనా నేను ఏ ఊరిలో పుట్టాను నేనే మనిషిగా పుట్టాను నేను ఎంత సంపాదించాను నా పెళ్ళం పిల్లలు ఎవరు ఈ రకంగా ఆలోచిస్తారు ఆ ఆలోచన ధోరణి మార్చండి ఎలా ఉంటుందంటే నాడీ శాస్త్రం అనేటటువంటిది ఉంది ఈ నాడీ జ్యోతిషాలు కాదు వైదిక కోవిల్లో దొరికేటటువంటి ఆ నాడీలో మీ పేరు చెప్పు మొదట అక్షరం చెప్పు అలాంటిది కాదు ఇది ఇక్కడ ఏమిటంటే పిప్పలాచారు అంటే డికోడు చేసుకోవాలి పిప్పలాచారు వారు సాక్షాత్తు పరమేశ్వరుడు అంశతో పుట్టినటువంటి వాళ్ళు శనీశ్వరుడి చేతిలో పరమేశ్వరుడు మరి ఏలునాడు శని వస్తుందండి పరమేశ్వరుడు స్వామి నేను నిన్ను పట్టుకుంటానంటే ఆయన పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే మర్రి చెట్టు డ్రైనేజీ పక్కన ఉన్నటువంటి మర్రి చెట్టు త్వరలో దాక్కుంటాడు దాక్కుంటే శనీశ్వరుడు ఏం చేస్తాడు ఆ యొక్క ఒక్కరోజు పట్టుకుంటానంటాడు కదా ఈ ఒక్కరోజు శనీశ్వరుడు పీడపోతుందని దాక్కున్నట్టు లీల చేస్తాడు పరమేశ్వరుడు పరమేశ్వరుని ఎవరైనా పట్టుకోగలడా శనీశ్వరుడే ఆయన అంశలో పుట్టినాడు అంశ అంటే ఏంటండి ఒక పెద్ద సముద్రం అనుకో ఒక డ్రాప్ చొక్క అది శనీశ్వరుడు ఆయన మహాసముద్రాన్ని ఏమైనా చేతుందా నీళ్ళు ఒక చొక్క ఆ విధంగా శనీశ్వరుడు ఏం చేస్తాడు స్వామి నేను నిన్ను పట్టేసుకున్నాను అంటాడు ఎక్కడ పట్టుకున్నావు నేను మర్రి చెట్లో ఉన్నాను కదా అని సరదాగా శివుడు అంటాడు అంటే ఈయన ఏమనుకుంటాడు శనీశ్వరుడు నువ్వు ఎక్కడ ఉండాలి స్వామి అంటే నేను కైలాసంలో ఉండాలి మరి నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు స్వామి అంటే చెట్టు త్వరలో డ్రైనేజీ చెట్టు పక్కన ఉన్నటువంటి చెట్టులో స్వామి ఇదే శని పట్టుకోవడం అంటే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ కైలాసంలో ఉండాల్సినటువంటి నువ్వు ఇక్కడ ఉన్నావు చెట్టు త్వరలో కాబట్టి దీన్నే పట్టుకోవడం స్వామి అంటాడు అప్పుడు అబ్బా నువ్వు పట్టేసుకున్నావు భలే పట్టేసుకున్నావు అని చెప్పేసి శివుడు అంటాడు తర్వాత కైలాసం వెళ్ళిన తర్వాత పార్వతీదేవుడి గుద్దీ ఏమిటండి ఇది మీరు శనీశ్వరుడు పట్టుకోవడం ఏమిటి అంటే వాడు నా పిల్లోడు పరమేశ్వరుడు అందరికీ మనందరికీ తండ్రి కాబట్టి పిత కాబట్టి పిల్లలు తాక్కో డాడీ దాక్కో డాడీ అంటే సోఫా వెనకాల దాక్కుంటాడు తండ్రి పట్టేసుకున్నాను పట్టేసుకున్నానని పిల్లోడు సంతోషపడతాడు దొరికిపోయిన దొరికిపోయినని తండ్రిని సరదాగా నటిస్తాడు పిల్లడు సంతోషపడతాడు అలా మన పిల్లల్ని సంతోషపెట్టాలి కాబట్టి నేను ఈ యొక్క శనికి అవకాశాన్ని ఇచ్చానంటాడు మరి ఆయన రుద్రుడైనటువంటి రుద్రాంశ అయినటువంటి ఆంజనేయ స్వామి వారి రూపంలో అలాగే ఈ పిప్పలాచారుడి యొక్క అవతారంలో స్వామివారు ఏం చేస్తారంటే శనీశ్వరుడు వెళ్తే ఆంజనేయ స్వామి చేతిలో పరాభవం అలాగే పిప్పలాచారుడు చేతిలో పరాభవం శనీశ్వరుడు పొందుతాడు అప్పుడు రియలైజ్ అవుతాడు శనీశ్వరుడు అమ్మ బాబోయ్ నేను ఈ యొక్క శివుణ్ణి పట్టుకోలేనని అటువంటి పిప్పలాచారుడు యొక్క వంశంలో మీరు పుట్టారు కాబట్టి అటువంటి మహా గొప్ప తత్ తాత్వికులు మీరు మిన మీనరాశి వాళ్ళంతా కూడా నమ్ముతారు జనాల్ని ఒక్కసారి నమ్మకం పోతే వాళ్ళని మళ్ళీ నమ్మరు ఇప్పుడు జన్మరాశిలో శని ఉండడం వల్ల మీ పనులన్నీ కూడా ఈ రెండు సంవత్సరాలు కూడా స్లోగా అవుతూ ఉంటాయి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు ఆదాయాలకు భంగం లేదు మీ ఉద్యోగాలకు భంగం లేదు బ్రహ్మాండంగా ముందుకెళతారు అదేవిధంగా ఈ యొక్క ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి గరిష్ట స్థాయిలో కొన్ని జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది అందువల్ల రావి చెట్టు చుట్టూ తిరగండి శనివారం నాడు శుభ్రంగా నూట ఎనిమిది పద ఓం శనేశ్వరాయన మహా అంటూ అలాగే మనము ఓం నమశ్వా అనేటటువంటి మంత్రంతో చేసుకోవడం శని జపం శని స్తోత్రాలు చదువుకోవడం శనికి పాము నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయడం అలాగే మహాకాళి దశ ద ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క రూపంలో అనుష్ఠానం చేసుకోవడం ఆ సాధన చేసుకోవడం ద్వారా మీకు ఈ యొక్క రెండు సంవత్సరాలు జరిగేటటువంటి ఎలినాడి శని ప్రభావం నుంచి మీరందరూ కూడా బయటపడిపోతారు కాబట్టి ఇంకా ఏమైనా కనుక మీకు సందేహాలు ఉన్నట్లయితే తప్పకుండా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది మీరు నాకు ఫోన్ చేయండి నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడం జరుగుతుంది కాబట్టి జగద్గురువుని మీకు చూపిస్తాం పరమేశ్వరుడే అంశని తప్పకుండా మీరందరూ కూడా ఈ రెండు సంవత్సరాలు బ్రహ్మాండంగా మీరు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది ఏ విధమైనటువంటి భయాలు మీకు అవసరం లేదు అలాగే నువ్వులు ఉండల్ని తయారు చేసి చక్కగా మీరు పేదవాళ్ళందరికీ పంచండి శుభమస్త